వాయిస్ వస్తే దగ్గర
ప్రజలందరూ ఒక విషయం ఆలోచించాలని నేను ఒక మహిళగా అందరికీ తెలియజేస్తున్నాను.
వాయిస్ వస్తుంది.
మమతా బెనర్జీ గారు ఒక సీఎంగా ఉన్నారు. అటువంటి వాళ్ళ రాష్ట్రంలో ఈరోజు ఒక జూనియర్ ఎన్టీ ఒక జూనియర్ డాక్టర్ గారిని జూనియర్ డాక్టర్ గారిని అంత దారుణంగా, అంత నీచాతి నీచంగా మానభంగం చేసి హత్య చేస్తే ఇన్ని రోజులు గడుస్తుంటే కూడా ఇప్పటికి కూడా జడ్జిమెంట్ రాలేదా, దాన్ని మభ్యపెడుతున్నారా అన్నది ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఏ ధర్నాలు ఏ ర్యాలీలు చేసినా కూడా పోయిన ప్రాణం తిరిగి రాదు. ఇంకొకసారి ఈ విధంగా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ తిరుగుబాటు అనేది ఇక్కడ కూడా చూపించాల. మన ఇంట్లో ఆడబిడ్డకి ఇలా జరిగితే ఇంత మౌనంగా ఉంటామా? ఇరవై రోజులు దాటుతా ఉంటే కూడా ఎటువంటి స్పందన లేదా? మమతా బెనర్జీ గారు ర్యాలీ కోసం బయట వస్తున్నారంటే సిగ్గుచేటు. ఆమె ఒక్కసారి ఆలోచించాల. ఒక మహిళ, చిన్న పసిపాప, ఆ పాపని దారుణంగా హత్య చేస్తే ఆమె చేతిలో అధికారం పెట్టుకొని న్యాయం కోసం దారులు వెంట వస్తుందా? అదొకసారి ఆలోచించండి.
అంటే న్యాయం జరగలేదంటారా ఇక్కడ?
న్యాయం న్యాయం జరిగింది కాబట్టి ఈ రోజు ఇంత ఇదిగా అందరూ ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. ఏ విధంగా కోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మనం, హైకోర్టు వారికి. ఈ రోజు అది మభ్య పడకుండా ఈ రోజు ప్రజలందరికీ మధ్యలోకి వచ్చిందంటే న్యాయం జరిగింది. కోర్టే న్యాయం చేయాలా. పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి కాబట్టి వాడెవన్నా ఒకరిని చూపిస్తున్నారు, వాడు ఇలా చేశాడనేసి. ఒక ఆడ మనిషిని, ఒక డాక్టర్ని, ఆమె అంత చిన్న ఏజ్లో డాక్టర్గా చదువుంటే ఇంక వన్ అండ్ హాఫ్ ఇయర్కి కంప్లీట్ అయ్యి ఉంటుంది. అటువంటి ఆమెను ఇంత దారుణంగా చంపారంటే మన వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? మానవత్వం అనేది లేదా? ఇవన్నీ ఒక్కసారి ఆలోచించి ఆమెకు న్యాయం జరిగేంతవరకు న్యాయ పోరాటం అందరూ చేస్తారు. ఎలా చేస్తారు ఈ ధర్నాలు, ఈ ర్యాలీలు? మహా అంటే ఒక వారం, పది రోజులు, నెల, ఆ తర్వాత మరుగున పడిపోతుంది. తర్వాత ఇంకొక రెండు మూడు గుర్తుకొస్తుంటాయి. ఇవి ఖచ్చితంగా వీళ్ళకి విపరీతంగా అంటే వాళ్ళకి భయం పుట్టే అంత పనిష్మెంట్ ఇస్తే ఇంకొకరు పుట్టుకు రారు. అదే మా ఆలోచన.
అంటే సుప్రీంకోర్టులో ఇప్పుడు సుమోటోగా కేసు తీసుకున్నారు కదా, దాని మీద మీ స్పందన ఎట్లా ఉంది?
ఖచ్చితంగా సుప్రీంకోర్టు అయితే న్యాయం చేస్తుంది, కరెక్ట్ జడ్జిమెంట్ ఇస్తుందని మేము విశ్వసిస్తున్నాము. ఎందుకంటే ఇంకొక మహిళకి ఇలా జరగకుండా ఇక్కడి నుంచి అయినా కూడా కొంచెం కొంచెం కంట్రోల్ వస్తుందని మా అభిప్రాయం. ఖచ్చితంగా న్యాయం జరగాల, చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు మామూలుగా బయట దేశాల్లో ఎప్పటికప్పుడు శిక్షలు ఇస్తున్నారు.
అవును,
అట్లాగా ఎందుకు మన దేశంలో ఇవ్వకూడదని ఒక చట్టాలు రాకూడదంటారా?
ఖచ్చితంగా వచ్చి తీరాల.
చంపేస్తే ఉరిశిక్ష వేస్తే రెండు నిమిషాల్లో ప్రాణం పోతుంది అంటారు. వాళ్ళ ధైర్యం ఏమంటే గంట కొట్టి ఫుడ్ పెడతారు కాబట్టి జైల్లో ఉంటాము, మీ వల్ల అయింది మీరు చేసుకొని తెగించి మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆ తెగింపు ఎక్కడి నుంచి వచ్చింది అంటే తప్పు చేసిన భయంలో నుంచి పుట్టుకొచ్చిందా, లేదంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు హై అథారిటీ వాళ్ళు ఉన్నారా? ఈ రెండు కనుక్కొని వాడికి ఏ విధంగా పనిష్మెంట్ ఇవ్వాలంటే ఆ విధంగా ఇస్తే ఖచ్చితంగా ఇంకొకరు పుట్టుకు రారు. ఒకటి ఉరి శిక్ష, లేకపోతే విపరీతంగా అంటే వాడిని కష్ట పెడతా ఉంటే కష్టానికి మించింది ఏది లేదు.
అంటే పంతొమ్మిది వందల హ్మ్.
ఎట్ట పనిష్ చేయాలంటే వాడి దగ్గర కాయ కష్టం చేపించి వాడికి కఠినంగా శిక్ష వేస్తే ఎందుకు మారరు, మళ్ళీ ఇంకొక పుట్టుకు రారు కదా.
ఇదే మాదిరిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక ఇన్సిడెంట్ జరిగింది మేడం. జూనియర్ డాక్టర్ని చంపేశారు అనేసి వాళ్ళకి రీసెంట్గా యావజ్జీవ శిక్ష చేశారు.
అవును,
దీని మీద మీ స్పందన? అంటే అప్పుడు ఎప్పుడో జరిగింది.
అది కాదు సార్, ఒక నిమిషం ఒక నిమిషం నేను చెప్పడం ఏంటంటే చట్టాలు ఉన్నాయి, మనకంటే చాలా ఘోరంగా చట్టాలు ఉన్నాయి. మనకంటే ఘోరంగా వేరే కంట్రీస్లో ఇంకా చాలా భయంకరమైన శిక్షలు వేస్తున్నారు ఇటువంటి తప్పులు చేసిన వాళ్ళకి. శిక్షలు వేసి గవర్నమెంట్ చేతులు దులుపుకునేది కాదండి. కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కుటుంబం నుంచి రావాలా అనుకుంటాం. కొంతమంది చాలా తక్కువ స్టేజ్లో ఉన్నటువంటి స్లమ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి పనులు చేస్తున్నారు అని కాదండి. బాగా రిచ్ పీపుల్గా ఉండే వాళ్ళ పిల్లలు కూడా చేస్తున్నారు. మనం ఎటువంటి సంఘటనలు చూస్తున్నాం. సో ఫస్ట్ కుటుంబ వ్యవస్థలో బాగుండి కుటుంబం నుంచి వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఒక చెల్లిని అక్కని ఎలా చూడాలా, ఎలా పెంచాలా, మోటివేట్ ఫస్ట్ కుటుంబం, ప్రతి ఒక్క కుటుంబము వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచాలని దీన్ని బట్టి అర్థమవుతుంది.
వాళ్ళ మైండ్ మోటివేషన్ చేయాలి ఫస్ట్.
ఎందుకంటే మనము వేరే దేశాలు కూడా చూస్తున్నాం. పబ్లిక్గా మన ముస్లిం కంట్రీస్లో అయితే వాళ్ళని వంకోం పెట్టి తలకాయలు నరికేస్తున్నారు. లేడీస్ తప్పు చేస్తే రాళ్ళతో కూడా చంపుతున్నారు. మరి ఇంకా అక్కడ మళ్ళీ మళ్ళీ ఆగిపోతున్నాయా, జరగకుండా ఉన్నాయా? అలా కాదండి. సొసైటీ మారాలి ఫస్ట్, కుటుంబ వ్యవస్థ మారాలి. కుటుంబంలో ప్రతి తల్లి, అక్క, చెల్లి అరే మాలాంటి వాళ్ళు బయట ఉంటారని మగబిడ్డకి చిన్నప్పటి నుంచి ఆ ప్రవర్తనలో మార్పు తీసుకొని వచ్చే రకంగా ఏ తల్లిదండ్రులు కృషి చేస్తారో ఆ కుటుంబాలు బాగున్నాయి. ఎవరైతే పిల్లల్ని హాస్టల్లో వేసేయడమో లేకపోతే ఇంకో రకంగా పెంచడమో ఇలా చేస్తున్నారో దీనివల్ల ఎన్ని చట్టాలు వచ్చినా మన వాళ్ళు ఎంతమంది చేసినా కూడా ఇది మేడం గారు చెప్పినట్టుగా ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక సీఎం లేడీ ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఏంటంటే హోమ్ డిపార్ట్మెంట్ ఆమె, దాని తర్వాత మన ఆరోగ్య శాఖ మంత్రి ఆమె, ఆమె ఎవరిని ఇంకా న్యాయం కోసం పోరాడుతున్నారు ఆమె.
హోమ్ ఒకటికి నాలుగు మంత్రి ఆమె, ఒక సీఎం ఆమె, కర్మకర్త క్రియ ఆయన ఆమె అయింది.
ఇప్పుడు మేమేంటంటే మేము ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్వతంత్ర అభ్యర్థులము.
హ్మ్.
మేము అధికారంలో ఉన్న వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే కోసం మేము ర్యాలీలు చేస్తాం. అయ్యా అధికారం మీ చేతిలో ఉంది, చట్టం మీ చేతిలో ఉంది, మీరు వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలా అని మేము చేస్తాము.
హ్మ్.
ఆమె రోడ్డు మీదకి వచ్చిందంటే అంటే ఆమెకు సుపీరియర్ ఆ రాష్ట్రంలో ఇంక వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఇంకెవరన్నా దాంతో ఇన్వాల్వ్ అయి ఉన్నారనా చేసిన మభ్య పెట్టే దానికోసం ప్రజలకు ఏమన్నా ఆమె చేస్తుందా?
అలాగే ఇప్పుడు ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా కొంచెం చూడాలి కదా, ఎందుకంటే వాళ్ళు వేసే డ్రెస్ సెన్స్ కానీ ఇవి కూడా కొంచెం తల్లిదండ్రులు కూడా మీరేమైనా సూచనలు?
ప్రతి ఒక్కరు ఈ మాట్లాడితే ఒకటి అంటున్నారు సార్, వాళ్ళ డ్రెస్సు వాళ్ళ డ్రెస్సు అని.
హ్మ్.
మీరు చెప్పింది కరెక్ట్, చాలా బాగుంది.
డ్రెస్సు ఇప్పుడు ఆ లేడీ డాక్టర్ డ్రెస్ సరిగ్గా వేసుకోలేదనా జరిగింది, ఆమె పద్ధతిగా ఉంది.
ఎంత పద్ధతిగా ఉంది మనం ఎలా చెప్తాం?
మరి ఎలా? ఇంకొకటి మీరు చెప్పింది చాలా వాస్తవమే. ముసలామె మీద అరవై డెబ్బై ఏళ్ళ ముసలామె మీద జరుగుతుంది రోడ్ల మీద, దానికి ఎవరు?
ప్రతి బిడ్డల పైన,
నేను అందుకనే ప్రవర్తన అని చెప్తున్నాను, కుటుంబ వ్యవస్థ అని చెప్తున్నాను. మూడేళ్ళ చిన్నారి మీద మూడేళ్ళు, మొన్నైతే మరీ ఘోరంగా ఒక సంవత్సరము ఒకటో సంవత్సరము ఉయ్యాల్లో ఉండే బిడ్డ పైన.
నెలల బిడ్డలను కూడా.